డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల వద్ద షష్ఠి మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా జరిపేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ తెలిపారు. జిల్లాలో గల శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎండోమెంట్ ఆలయాలు, ప్రైవేట్ ఆలయాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశామని కమిషనర్ చెప్పారు.
ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నా పేరు సత్యనారాయణ, అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ అమలాపురంగా పనిచేస్తాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలులో రేపు అనగా ఇరవై ఆరో తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించడానికి బోత్ ఎండోమెంట్ టెంపుల్స్లోని మరియు ప్రైవేటు దేవాలయాల్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుని ఉన్నారు. మన ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి కడలలో వేంచేసినటువంటి శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవస్థానంలో సుమారుగా ఇరవై వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని ఒక అంచనాకు వచ్చి దానికి తగ్గట్టుగానే మనం ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన అమలాపురం పట్టణంలో కృష్ణేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మన మెయిన్ రోడ్లో గోఖలే సెంటర్ వీధిలో సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం, అదేవిధంగా మండపేట మండలం ఏడుది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానంలో కూడా ఈ షష్ఠి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి. ఎండోమెంట్ దేవాలయాల్లో ఈ మూడు దేవాలయాల్లో పెద్ద ఎత్తున మనం షష్ఠి కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ప్రైవేటు దేవాలయాలు కూడా కొన్ని ఉన్నాయి. అలా ముమ్మిడివరం ఒకటి, అదేవిధంగా ఐపోలవరం మండలం జి వేమవరం, అలాగే అమలాపురం పక్కన ఉన్నటువంటి వేమవరంలో కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహించడానికి ప్రైవేట్ కమిటీ వారు కూడా సకల ఏర్పాట్లు చేశారు. ఓం నమో సుబ్రహ్మణ్య.